నువ్వు పెట్టుకో ఇలా, నేను ఉంటే కూడా వస్తుంది. పెట్టాక నువ్వు నువ్వు వేసేసి మరి అయిపోతుంది కదా. తమ్ముడు నమస్తే, హాయ్. ఇప్పుడు వర్షం పడుతుంది. Welcome to our channel Mallanna YouTube channel. వర్షం ఇప్పుడా? అవును నిజమే. సాయి కుమార్ ఝరాసంగంలో లేదన్నా. ఓకే, బర్దిపూర్లో పడుతుందన్నా. ఇది భారీ వర్షం పడుతుంది తమ్ముడు, మామూలుగా లేదు వర్షం. ఇగో
సమయం రాత్రి పది.
ఇది మన ఇంటి కాడనే, ఇంటి దగ్గరనే కుండపోతు వర్షం అయితే పడుతుంది, మెరుస్తుంది మరి. ఉదయం పూట ఝరాసంగం ఝరాసంగం మండలంలో వర్షం అయితే పడలేదు, కానీ ఈరోజు జహీరాబాద్లో అయితే వర్షం కురిసింది, భారీగానే కురిసింది. కానీ సాయంత్రం ఇప్పటి వరకు అయితే వర్షం లేదు. ఇప్పుడే ఒక పది నిమిషాల ముందు వర్షం అయితే భారీ ఎత్తున ఒక్కసారిగా కుండపోతు వర్షం అయితే బర్దిపూర్లో అయితే పడుతుంది. అంటే మీ ఊర్లో వర్షం పడుతుందో లేదో తెలియదు, కాబట్టి కామెంట్ అయితే చేయండి. మామూలుగా పడతలేదు.
Welcome to our channel. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. అన్న బర్దిపూర్ పాండు, పాండు తమ్ముడు నమస్తే, గుడ్ ఈవినింగ్. బర్దిపూర్ అన్న పాండు, ఇది మా ఊరే తమ్మి. బర్దిపూర్లో వర్షం అయితే బాగా పడుతుంది. ఓకే తమ్ముడు, సంతోషం, మాకు కూడా సంతోషమే. కానీ వర్షాలు అయితే వర్షాలకు పంటల నష్టం అయితే జరుగుతుంది. మీకు హ్యాపీగా అయితే ఉన్న ఉండొచ్చు, కానీ వర్షాలు అయితే వర్షాలకు పంటలైతే నష్టం జరుగుతుంది. ప్రస్తుతం మినుము పంట మినుము పంట అయితే కొంతమంది దగ్గర ఉంటే అది కూడా నాశనమయ్యే అవకాశం ఉంది. మా మీ ఊర్లో మా ఊర్లో వర్షం లేక పంటలు నష్టం అసాధ్యం. శ్రీకాంత్ చెరువు నిండలేదంటుండా, అర్థం కావట్లేదు. అంటే ఇది ఇంట్లో నుంచి చూస్తున్నాము, భారీ ఎత్తున ఉరుములు మెరుపులతో కూడిన వర్షం వస్తుంది. చుట్టూ మాకు చెట్లున్నాయి తమ్ముడు శ్రీకాంత్.
కొద్దిగా ఉరిమినప్పుడు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి. హాయ్ శ్రీకాంత్, నమస్తే తమ్మి. సాయి కుమార్, అవును సాయన్న, పత్తు పత్తులు కడిగినట్లే. శివకుమార్ గారు your from Zaheerabad తమ్ముడు, మాది బర్దీపూర్ విలేజ్ నుంచి ఇస్తున్నాము. మీరు ఎక్కడి నుంచి శివన్న? శివన్న గారు ఎక్కడి నుంచి చెప్పలేదు. రాజంపేట అన్నయ్య, ఏపీ డిస్ట్రిక్ట్. Thank you తమ్ముడు. మా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to our channel. Raju నమస్తే రాజు, లైవ్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు. రాజు కోట గారికి నమస్కారం. తిన్నారా రాజు? వర్షం అయితే బాగా పడుతుంది. జహీరాబాద్లో వర్షం ఉందా? Thank you Shivakumar. నేను బర్దీపూర్ నుంచి ఇస్తున్నాను లైవ్, జహీరాబాదు దగ్గర, ఇది సంగారెడ్డి జిల్లా. సాయి శివకుమార్. ఓకే బ్రదర్, కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ సబ్ చేసుకోండి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే కుండపోతుగా పడుతుంది.
జహీరాబాద్లో కూడా వర్షం పడుతుంది అంటుండ్రు రాజు. జహీరాబాద్లో అయితే ఉదయం నుంచి వర్షం అయితే కురుస్తుంది. మా ఝరాసంగం మండలంలో కొద్దిగా తక్కువ పడలేదు అసలు. తిన్నావా రాజు అంటున్నాడు. తిన్నాను రాజు. ఓకే శివన్న, అయితే అక్కడ పడిందేమో కానీ ఇక్కడ అయితే పడలేదు. ఈరోజు ఇక్కడ చూస్తున్నాం మనము, ఇద్దరు వ్యక్తులు అయితే వెళ్తున్నారు. భారీ వర్షాలకైతే పంటలు పూర్తిగా నష్టం, పంటలు పూర్తిగా నష్టపోయినాయి. ఈ కరెంటు వాళ్ళకి మెచ్చుకోవాలి, ఎందుకంటే స్టార్టింగ్లో వర్షం వస్తే కరెంటు పోయేది. ఇప్పుడు మాత్రం ఎంత వర్షం పడ్డా కానీ కరెంట్ అయితే పోవడం లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి అన్న. ఒక్కసారిగా ప్రస్తుతం అయితే మనం చూసినాము, భారీ వర్షానికి కరెంట్ అయితే పోయింది. ఎక్కడో పిడిగైతే పడ్డది. సారీ, నాకు భయం అయితే అయింది తమ్ముడు, మొత్తం బ్లాక్ అయిపోయింది. జస్ట్ ఇప్పుడే అనుకున్నాము కరెంటు పోదేమో కానీ భయం అయితే అవుతుంది. ఎందుకంటే ఒక్కసారిగా లైవ్లో ఉన్నారు డెబ్బై మంది చూస్తారు లైవ్, మామూలుగా ఉరుమడం లేదు. సెవెంటీ టూ అంటున్నాడు రాజు, కానీ కరెంటు పోయింది రాజు, సారీ. ఉరుముతుంది బాగానే. మన దగ్గర తెలుసు కదా మీకైతే చెట్లు ఉన్నాయి. లైవ్ కొనసాగుతుంది.
ఓకే, ఇంట్లో అం- అందరు భయపడుతున్నారు తమ్ముడు. అందరికీ bye, thank you very much. మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, ఆ, వర్షం అయితే పడుతుంది కానీ లైవ్ వేయలేకపోతున్నాము. ఆ, ఉరుముతుంది కాబట్టి పిల్లలు ఉన్నారు ఇంట్లో, భయపడుతున్నారు. Thank you very much. Good night all. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.
వర్షం అయితే కరెంటు పోయిండే, ఇప్పుడే మళ్ళీ కరెంటు వచ్చింది. ఎక్కడో ఆ ఉరుములు మెరుపులకు ఎక్కడో ఆ పిడుగు పడ్డట్టు అయింది. ఎక్కడ పడ్డదో తెలియదు మరి. వర్షం అయితే మామూలుగా లేదు. రైతులు కానీ ఎవరైనా పొలాలకు వెళ్ళే వాళ్ళు కానీ జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. రాజు ఉన్నారా? పాండనా ఉన్నావా? ఇది సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం దర్దిపూర్ నుంచి లైవ్ ఇస్తున్నాము. వర్షం కుండపోతుగా కురిసి ఇప్పుడే కొద్దిగా తగ్గింది. కరెంటు పోయి మళ్ళీ వచ్చింది. ఉరుములు మెరుపులు అయితే భారీ ఎత్తున వస్తున్నాయి. వర్షానికి తాంబేలు పడ్డట్టుంది ఫ్రెండ్స్. తాంబేలు పడ్డది వర్షానికి. తాంబేలు అయితే తాంబేలు పడ్డది వర్షానికి. తాంబేలు అయితే వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఫ్రెండ్స్ తాంబేలు చూడండి, వర్షం వర్షానికి పడ్డట్టుంది.
ఏడున్న తాంబేలు?
వర్షంలో తాంబేలు పడింది,
అక్క తాంబేలే ఏడా తాంబేలాగా అది అట్లా పోతున్నది అగో.
తాంబేలు పడింది. ఇది
అది ఎట్లా పడ్డది? అది అక్కడ పోతున్నది చూడదు చూడదు.
ఇలా కనిపిస్తుంది.
ఆడ ఆడాగు.
అది తాంబేలు ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాని పరిస్థితి. వర్షానికే వచ్చింది అది, అంటే మాకైతే తెలియదు.
వర్షంకి పడ్డది, వర్షంకి పడ్డది అది.
అది తాంబేలే ఉంది. నడువు లోపల నడువురా.
వర్షం పడ్డది.
అది తాంబేలు గుడి వైపు వెళ్తుంది.
ఆడు గోడ కాడ.
దగ్గర దాకా పోయి చూసి రాపో.
ఏయ్ వర్షం వస్తుంది, ఎందుకు తలకాయ నొప్పులు? ఫ్రెండ్స్ వర్షం
ఏయ్ నడుము పెట్ట.
వర్షంలో తాంబేలు ఎదబడింది. ఉరుములు మెరుపులు భారీ ఎత్తున ఉన్నాయి. రేపు కూడా వర్షం పడే అవకాశం ఉంది. రైతులు ఎవరు కూడా ఉరుములు మెరుపులు కూర్చున్నప్పుడు చెట్ల కింద కానీ ఎక్కడ ఆగొద్దని చెప్పేసి అధికారులు తరచూ చెప్తుంటారు, పేపర్లో కూడా వస్తుంటుంది. నిన్ననే దప్పూర్లో పిడుగుపాటుకు ఒక బర్రె అయితే మృతి చెందింది. డప్పూర్ న్యాల్కల్ మండలం డప్పూర్లో న్యాల్కల్ మండలం డప్పూర్లో నిన్ననే నిన్న మధ్యాహ్నం పిడుగుపాటుకు గురై ఒక బర్రె మృతి చెందింది. ఈ రాత్రికి ఎక్కడైతే పడితే రేపు పొద్దున తెలుస్తుంది మనకి. కానీ వర్షం తగ్గింది. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే మాకు సపోర్ట్ చేయండి అన్న. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే మా ఛానల్ చూసినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే వర్షం తగ్గిపోతుంది, మళ్ళీ కరెంటు పోయే అవకాశం ఉంది కాబట్టి వాట్సాప్ ఇయర్ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే సపోర్ట్ చేయండి అన్న. Thank you friends, bye, good night.